రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ 11 2025. Welcome to my channel, my channel మొక్కన్న రమేష్ channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక్కొక్క మండీలో ఒక సూపర్ టాప్, ఒక మండీలో 280, ఒక మండీలో 290, ఒక మండీలో 260, ఒక మండీలో 270. టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మారు. అన్ని మార్కెట్లో ఒకే సూపర్ టాప్ పోదు, ఏదో ఒక లాట్ వెళ్తుంది. అలాగే యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 200 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 210 రూపాయల నుంచి 270 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ అనంతపురం టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో ఇక్కడ 520 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 250, 280 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 290 రూపాయల నుంచి 300, 350, 400, 450 దాకా అమ్మకాలు జరిగాయి. టాప్ అండ్ టాప్ చూస్తే ఇక్కడ ఒక మండీలో ఒక సూపర్ టాప్, ఒక మండి 450, ఒక మండి 460, ఒక మండి 470, 480, 490, 500. ఒక్కొక్క మండిలో టమాటా క్వాలిటీ బట్టి ఒక సూపర్ టాప్ అమ్మారు. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలో బాక్స్, చిన్న బాక్స్, స్మాల్ బాక్స్. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 260 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు మాట్లాడుకుంటే 80 రూపాయల నుంచి 180 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 190 రూపాయల నుంచి 240 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ టాప్ అండ్ టాప్ చూస్తే 250 రూపాయల నుంచి 260. అలాగే కోలార్ టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలోల బాక్స్, చిన్న బాక్స్. సో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 320 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 150, 180 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 190 రూపాయల నుంచి 280 రూపాయల దాకా. ఇక్కడ కూడా సేమ్ అంతే, ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్, ఒక మండిలో 310, ఒక మండిలో 300, ఒక మండిలో 320, ఒక మండిలో 290, ఒక మండిలో 280. అలా టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క మండిలో సూపర్ టాప్ అమ్మారు. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. చాలా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.